Hi friends, welcome to our channel Jyothi vlogs 8247. Today మా స్టేషనరీ, మేము స్కూల్కి వెళ్ళే స్టేషనరీ ఎక్కడ కొన్నామని చూపిస్తున్నాము. 2 పౌచెస్ మేము మీషోలో ఆర్డర్ పెట్టాము. 2 వచ్చి 200కి వచ్చినాయి ఆర్డర్. మాకు బుక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మ్యాథ్స్కి. వైట్ ఒక్కొక్కటి 80 రూపీస్, మేము 70 రూపీస్కి అడిగాము. మ్యాథ్స్కి చాలా ఇంపార్టెంట్. 2 in 1 book. మ్యాథ్స్కి స్కేల్స్ అనేది బార్డర్స్ కొట్టడానికి చాలా important. Margins, stapler pins, books అట్టలు వేయడానికి. మేము అప్సరా ఎప్పుడు యూజ్ చేస్తాము. మాకు ఇది చాలా మంచి కంపెనీ. మాకు దీంట్లో ఎరేజర్, షార్ప్నర్ అనేది వచ్చింది. 90 రూపీస్ పడింది, మేము 80 రూపీస్కి అడిగాము. పెన్సిల్స్ 10 పెన్సిల్స్ వస్తాయి. నాకు చాలా ఇష్టం ఈ పెన్సిల్స్ అనేది. స్టాప్లర్ పెన్స్ సైనోసాఫ్టిక్ అనేది నాకు చాలా మంచి కంపెనీ. నేను బాగా యూజ్ చేస్తాను. 20 పీసెస్ అనేవి వస్తాయి ఇవి. 20 అనేవి వస్తాయి కంపల్సరీగా. చాలా మంచి బ్రాండ్. 20 పీసెస్ 100 రూపీస్ పడితే మేము 80 రూపీస్కి అని అడిగాము. మాకే మా డాడీ తెచ్చారు.
ఈ పెన్స్ వచ్చి 5 రూపీస్ పడినాయి. మా డాడీ డిమార్ట్లో తెచ్చాడు. మేము సైనోసాఫ్ట్కి తెమ్మంటే ఈ పెన్స్ తెచ్చారు. మాకు నచ్చక మేము మళ్ళీ సైనోసాఫ్ట్కి తెప్పించుకున్నాము. టోటల్ వచ్చి 50 రూపీస్ పడినాయి 5 పెన్స్. మాకు స్కూల్లో లేబుల్స్ ఇస్తారు బుక్స్ కంటించుకోవడానికి, అబౌట్ ఫ్రీడమ్ ఫైటర్సే. కార్టూన్ లాంటివి ఇవ్వవు, కార్టూన్ లాంటి ఇవ్వరు. Ramanujan, Max Ramanujan, Mother Teresa, Sarojini Naidu, అదిగోండి ఫ్రీడమ్ ఫైటర్. మేము 3 రోల్స్ తీసుకున్నాము. ఒక్కొక్కటి మాకు 80 అని చెప్పారు. మేము 60కి తీసుకున్నాము. 3 రోల్స్ కలిపి 180 పడినాయి మాకు. ఇది ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కలరు సరే, ఆరెంజ్ కలరు. మేము ఎప్పుడు ఇదే యూజ్ చేస్తాము. మేము ఇది ఏ బుక్స్కైనా చాలా బాగుంటుంది ఆరెంజ్ అనేది. స్కేల్స్, పౌచెస్ మేము ఓపెన్ చేసి చూపించలేదు కదా, మా చెల్లి చూపిస్తుంది. ఫ్రంట్ ఒక పౌచ్ ఎరేజర్స్, షార్ప్నర్స్ పెట్టుకోవడానికి. దీంట్లో స్కేల్, పెన్సిల్స్, పెన్స్ ఎక్సెట్రా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇది 1200 అని చెప్పారు. మేము 1000కి అనేది అడిగాము. చాలా మంచి కంపెనీ ఆలీ బ్యాగ్స్.
ఇంకొక బ్యాగ్ కూడా వాళ్ళు 1200 అని చెప్తే మేము 1000కి అడిగాము. రెండు కలిపి 2000 అయినాయి. ఆలీ బ్యాగ్స్. నేను బుక్స్ అనేవి కొనుక్కున్నాను. అవి నాకు కావాలి అంటే నాకు ఇంపార్టెంట్. బయట కొన్నాను మార్కెట్లో. Katuri English grammar book. English ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వడానికి మేము కొనుక్కున్నాము. తెలుగు మెటీరియల్. ఇది స్టడీ మెటీరియల్. హిందీ మధ్యమ. హిందీ మధ్యమ. English honey study book. She also astronaut. మాకు మ్యాథ్స్ ఇంకొంచెం బాగా ఇంప్రూవ్ అవ్వడానికి చేయడానికి మ్యాథమెటిక్స్ మాకు ఉంటుంది. సమ్ 1 సమ్ 2 అనేది అంటే bits model. General science semester 2, general science semester 1. ఇది సెమిస్టర్ 1. మాకు డ్రాయింగ్ ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వడానికి సైన్స్ అనేది కొనుక్కున్నాము. డ్రాయింగ్ అనే ఆర్ట్ అనేది మనకు ఉండాలి కాబట్టి పిక్చర్స్.
Social study material ఇది. Social studies semester 2, sorry semester 1. 2 bags వచ్చి 2000 పన్ని. ఈ బుక్స్ వచ్చి 1000 పన్ని. మొత్తం 1000. ఆ రోల్స్ వచ్చి 180 రూపీస్ పన్ని. ఈ బుక్స్ వచ్చేమో 160 పన్ని. ఆ పౌచెస్ ఏమో 200 పన్ని. సైనోసాఫ్టిక్ అనేది సైనోసాఫ్టిక్ 80 rupees. Thank you for watching our video. Don't skip the video. Bye bye friends.